గుళ్ళోకి వెళ్ళారన్నా, అదే అటువైపు నుంచి వెళ్ళారు, ఫ్రంట్ నుంచి వెళ్ళారు.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు, నెట్టుకోవడం లేకుండా సక్రమంగా క్యూ లైన్లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్నట్టుకు అవకాశం కల్పించగలరు. జేబు దొంగలు, ఆడవారి మెడలో గొలుసులు దొంగలించే చైన్ స్నాచర్లు ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. ఇట్లు మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ.